బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవ శాంతి అందరిపై కురియుగాక. ఈ రోజున మనము ఒకరినొకరు చెడ్డ పేరుతో పిలుచుకోవడం అనే దాని గురించి మాట్లాడుకుందాము. నిన్న దీని గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాము. మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందండి. మనకు ఒక నానుడి కూడా ఉంది కదా, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మహాప్రవక్త వారు ఒక సందర్భంలో ఏం చెప్పారు అంటే, ఒక వ్యక్తి వచ్చి, ప్రవక్త, మా ఇంటి పక్కన ఒక స్త్రీ ఉంటుంది, ఆరాధనలు చాలా తక్కువగా చేస్తుంది, ఎంతవరకు అయితే అవసరం అంతవరకే చేస్తుంది, కానీ ఎవరిని కూడా బాధ పెట్టదు, తన మాటలతోటి ఎవరిని కూడా బాధ పెట్టదు. అందరూ ఆమెతో మాట్లాడడానికి ఆసక్తి చూపిస్తారు. మహాప్రవక్త వారు అన్నారు, ఆమె సద్గుణురాలు, స్వర్గానికి వెళ్తుందని చెప్పారు. అదేవిధంగా ఆ వ్యక్తి ఇంకొక స్త్రీ గురించి చెప్తూ, ఆమె చాలా ఆరాధనలు చేస్తుంది ప్రవక్త, చేయవలసిన దానికంటే కూడా చాలా ఎక్కువగా చేస్తుంది, కానీ ఆమె నోరు వలన చాలా మంది బాధపడుతుంటారు, పక్క వాళ్ళు బాధపడుతుంటారు, ఆమెతో మాట్లాడడానికి ఎవ్వరు కూడా ఆసక్తి చూపించరు, భయపడతారు. ప్రవక్త వారు ఆమె నరకవాసి అన్నారు. కారణం ఏంటి? నోరు. మన నోరు మంచిదైతే అందరూ మంచిగా ఉంటారు, ఊరు మంచిదవుతుంది. మహాశయులారా, దైవ ఖురాన్లో ఒక సందర్భంలో దైవం ఏం చెప్తారంటే, మా యల్ఫిజు మిన్ కౌలి ఇల్లా లదైహి రఖీబున్ అతీద్. నీ నోటి నుండి వెలువడే మాటలు రాయడం కోసం ఒక పరిశీలకుడు సిద్ధంగా ఉంటాడు. మంచి మాట్లాడితే మంచి, చెడు మాట్లాడితే చెడు, ఒకరికి మంచి బోధిస్తే అది కూడా, ఒకరికి ఏదైనా విద్వేషాన్ని నువ్వు బోధించినట్లయితే అది కూడా, ఏది కూడా విడిచిపెట్టే పరిస్థితి లేదు మహాశయులారా. దీన్ని గురించి మనం ఆలోచన చేయాలి. ఇతరులను దూషించడం మహాపాపము, వారిని హత్య చేయడంతో సమానం అన్నారు ప్రవక్త వారు. కుఫ్ర్, కుఫ్ర్ అంటే తిరస్కరించడం, దైవాన్ని తిరస్కరించడం సమానము. నీ సాటి వ్యక్తి, సాటి దైవ విశ్వాసి, దైవాన్ని నమ్మేవాడు, దైవ విశ్వాసి, ఆ విశ్వాసిని దుర్భాషలాడము, చెడ్డ పేర్లతో పిలవడము, బాధ పెట్టడము, నీ మాటలతో బాధ పెట్టడము, ఇది దైవ తిరస్కారంతో సమానము అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరిక చేశారు మహాశయులారా. సరే, ఇంకా ఏమన్నారంటే, మీరు ఏదైనా ఒక నింద ఒక వ్యక్తిపై వేసినప్పుడు ఒకవేళ ఆ వ్యక్తి ఆ నిందకు అర్హుడు కాకపోతే ఆ నింద తిరిగి మీ వద్దకు వస్తుంది అన్నారు. నేను ఒక నిందిస్తున్నా, అకారణంగా నిందిస్తున్నా, ఆ లోపల అతనిలో లేవు, అప్పుడు ఏమవుతుంది? తిరిగి నా వద్దకు వస్తుంది, అది నాకు తగులుతుంది అనమాట, రివర్స్లో తగులుతుంది అనమాట. చాలా మంది మనం చూస్తుంటాం ఈ విధంగా, మనం ఒకరికి చెడు చేయకపోతే అది మనకి అవుతుంది. తాను తీసినటువంటి గోతులో తానే పడ్డాడు అని చెప్పేసి ఒక సామెత కూడా ఉంది కదా. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.